హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనం పరోటా చేసుకోవడం చూద్దాం. పరోటా విత్ కర్రీ, ఆలూ కర్రీ చేయడం చూద్దాం. ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుంది. ఆ పిండి అయితేనే బాగా స్మూత్గా వచ్చింది బయట విడి పిండిల కంటే. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది 1 కేజీ పిండి అండి. ఆయిల్ వేస్తున్నాను, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ సాల్ట్ మొత్తం పిండికి పట్టేలా పట్టించుకోవాలి. పెరుగు కూడా వేసుకోవచ్చు, కాకపోతే పెరుగు చపాతీకి బాగుంటుంది, పరోటాకి బాగోదు. ఎగ్స్ వేసుకుంటారు పరోటాకి, కాకపోతే మాకు స్వాములు ఉన్నారు, స్వాములకు కాబట్టి భిక్ష చేయడానికి కాబట్టి నేను ఎగ్ అవన్నీ వేయట్లేదు. వాటర్ వేసుకొని పిండి బాగా కలుపుకుంటున్నాను. శుభ్రంగా బాగా గట్టిగా పిసికి అలా మొత్తం చూడండి, ఈ క్వాంటిటీలో ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దీన్ని ఇలాగా మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేద్దాం, అది రిలాక్స్ అయిద్ది పిండి మాత్రం. ఇప్పుడు కర్రీ చూద్దామండి. స్వాములకు కాబట్టి కర్రీలో ఉల్లిపాయ అవన్నీ వేయకూడదు కాబట్టి నేను క్యారెట్ ఉల్లిపాయలు అవన్నీ వేస్తున్నాను. ముందు బంగాళదుంపలు కట్ చేసి ఉడకపెట్టుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో. ఇది అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఇంకా మొత్తం చూపించలేదు. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయింది, చల్లారింది కూడా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. పొట్టు తీసేసి ప్లేట్లోకి వేసి కట్ చేసి పెట్టేసుకుని ముక్కల్లాగా ఉంచేసుకుంటే సరిపోతుంది. బాగానే ఉడికిపోయింది మెత్తగా, ఇంకెక్కువసేపు కూడా ఎక్కువ ఉడికించవసరం లేదు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుంది. పోపు దినుసులు ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. నేను ఉల్లిపాయ వేయట్లేదు కదా అసలేని అనుకుంటారేమో, స్వాములు ఉన్నారు కాబట్టి ఉల్లిపాయ చిన్నుల్లిపాయ వేయట్లేదు. ఆ రెండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. నేను స్వాములకని ప్రత్యేకంగా నేను ఇవి చూపిస్తున్నాను. ఉల్లిపాయ వేసిన రోజు మళ్ళీ చేసి చూపిస్తానండి. పచ్చిమిర్చి ఇవన్నీ వేగుతున్నాయి. క్యారెట్ టమాటా కూడా వేయించేసుకుందాం. బయట ఏదో గోల గోల ఉంది అసలు సౌండ్స్, మీకు ఎలా కర్రీ వినిపించిద్దో తెలియదు, నాకైతే గత్తర గత్తర ఉంది బయట. ఈ ఉల్లి క్యారెట్ టమాటా కూడా మగ్గిపోతుంది. ఇవన్నీ మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకోవాలండి. టమాటా వేసేసాను. బయట గోడలో ఇందాకే టమాటా వేస్తానని చెప్పాను చూడండి, ఇంత పిచ్చి మొహం దాన్ని. ఏంటక్క నువ్వు ఇలా చెప్తున్నావు, ఇంక నువ్వు వేసిన మంచి వంటలు చేస్తావు అనుకుంటారేమో. ట్రై చేసి చెప్పండి ఆ మాట.
మా అబ్బాయి గుర్రుకు చూస్తున్నాడు, మా అబ్బాయి గుర్రుకు చూస్తున్నాడు. ఎందుకలా చూస్తున్నా? ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. కొద్దిగా అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ అంటే ఉట్టి అల్లం పేస్ట్, చిన్నుల్లిపాయ అసలు వేయలేదు. మనం మసాలాలు తినేవాళ్ళం కొద్దిగానే అల్లం తగలకపోతే అసలు అమ్మో ప్రాణం గిలగిల్లాడిపోతుంది. అందుకనే పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేస్తాను. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. తినేవాళ్ళు చూసుకొని తక్కువ వేసుకునే వాళ్ళు తగ్గించి వేసుకోండి. మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, కొద్ది పసుపు వేసి ఒక్క నిమిషం అలా మగ్గనిద్దాం. నేను కళ్ళు ఉప్పేస్తాను కాబట్టి కొంచెం అది కరిగే వరకు అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేస్తే ఏ కూరలో అయినా లూజ్ వచ్చేస్తుంది, వాటర్ వస్తుంది కాబట్టి అది చూసుకోండి. చాలా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. 1 స్పూన్ కారం వేసి ఒక్క నిమిషం అలా మగ్గనిద్దాం. కారం వేసాక కారం పచ్చివాసన పోయే వరకు. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇందులో మనం బంగాళదుంప ముక్కలు వేసేసుకుందాం. బంగాళదుంప బాగా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఒక నిమిషం అలా ఉంచేసి కొద్దిగా వాటర్ వేసుకుందాం. చపాతీలో కాబట్టి కొంచెం కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది. చాలా మాత్రం వాటర్ సరిపోతుంది. కొద్దిగా ఉడకనిద్దాం. బంగాళదుంప బాగా ఉడికిపోయింది కదా, చిక్కగా అయిపోతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచేసుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇక ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే కర్రీ. ఇందులోనే కొంచెం ధనియా పొడి వేసేసుకుందాం.
కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నామంటే అయిపోయినట్టేనండి. ఇప్పుడు కర్రీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీ చేసుకుందాం. చపాతీ కర్రీ అయినంతసేపు మనం అలా చపాతీని రిలాక్స్గా ఉంచేసాం కదా. ఇప్పుడు పిండి తీసుకొని చపాతీ కాదు పరోటా చూడండి, ఇలా మనం పిండిలో బొర్లిచ్చేసి రౌండ్గా చపాతీలా చేసేద్దాం. ఇలా చపాతీలా చేసి బాగా పొడుగ్గా సాగదీద్దాం. సాగదీసే వరకు రుద్దుదాం. బాగా ఎక్కడ మందం లేకుండా ఇలా అనుకుంటే సరిపోతుంది. రౌండ్గా అయితే అసలు చాలా కష్టం అందరికీ పర్ఫెక్ట్గా రావడం. ఇప్పుడు దీని మీద ఆయిల్ వేసుకుందామండి మనం. ఆయిల్ ఎందుకు వేస్తున్నాను అంటే పరోటా అని చెప్పాను కదా, లోపల లేయర్స్ రావడం కోసం ఆయిల్లో లోపల మొత్తం పట్టించాలి. అందుకోసం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని ఇలాగ మొత్తం రఫ్ చేసుకొని దీన్ని రౌండ్గా చుట్టుకుందాం. చాలా పోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా మడుచుకుంటే సరిపోతుంది. ఇలాగ మడుచుకోవచ్చు, లేదంటే నాలుగు మడతలు వేయచ్చు. ఇలా రౌండ్గా చుట్టుకుంటే ఎక్కువ పొరలు పొరలుగా వస్తుంది. చూడండి, ఇలా చుట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్గా వదిలేసేయాలి దాన్ని. ఆ ముద్ర అలాగా అలా అన్నీ రెడీ చేసుకుందాం. ఆల్మోస్ట్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం పరోటాలు చేసుకుందాం. అన్నీ చేసేసాను కదా. ఇప్పుడు మనం దీనిపైన పొడిపిండి వేయ అవసరం లేదు, పొడిపిండితో సంబంధం లేదు. వాటిని అలా మనం రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక వచ్చినంత వెడల్పుగా రావు, రాకుండానే ఉండాలి. అంత వెడల్పుగా వస్తే పరోటా లోపల పొరలు విడదు. చూడండి, ఈ మాత్రం సరిపోతుంది. అస్సలు ఇంత కూడా పొడిపిండి అవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఆయిల్ వేసాం కదా మనం, పిండిలోనే వేసాం, ఇందులోనే వేసాం కాబట్టి ఆయిల్. ఇలా అన్నీ రెడీ చేసేసుకుందాం. అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను.
కెమెరా రివర్స్లో పెట్టేసినట్టున్నాను, చూసుకోలేదు, సారీ. అట్ల పెన్ను రెడీ అయిపోయింది, వేడైపోయింది. రెడీ కాదు, వేడైపోయింది. ఇప్పుడు మనం పరోటాని వేసేసాం. ఇప్పుడు రెండు వైపులా కాలనిద్దాం, ఆయిల్ వేయకుండా. ముందు ఆయిల్ వేయకూడదు. అలా రెండు వైపులా కొంచెం కాలాలి. రెండు వైపులా కాలిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టాను చూడండి. ఇలా కాలిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మాత్రమే ఆయిల్ వేయాలి. అది సైడ్లో వేసి వదిలేయకూడదు. అలా పరోటా మొత్తం రాయాలి రెండు వైపులా. ఇలా చేసేసి మనం ఒక్క నిమిషం కూడా పట్టదు పరోటా రెడీ అవ్వడానికి. అయిపోయిందండి, తీసేద్దాం. ఇప్పుడు ఇంకోటి వేస్తున్నాను. ఇది లైట్గా వేడయ్యేలోపు ఇందాక మనం చేసిన పరోటాని ఎలాగ మనం పొరలుగా రావాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా అనుకోవాలి పరోటాని. ఎప్పుడైనా తీసిన వెంటనే వేడిగా ఉంటుంది, కాలిద్ది చెయ్యి అయినా సరే. ఇదిగోండి, ఇలా చేసుకుంటే లోపల పొరలు పొరలుగా విడిపోతుంది చక్కగా. వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలి. రెడీ అండి, పరోటా విత్ ఆలూ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.